ఎన్నాళ్ళు ఇలా ఒక్కడవే ఉంటావు? పెళ్లి చేసుకోవచ్చుగా? ఆ మాటలు కర్ణ కఠోరంగా వినిపిస్తున్నాయి కార్తీక్. ఇప్పుడే కాదు, 10 సంవత్సరాల నుండి ఇవే మాటలు సూదుల్లా గుచ్చుకుంటూ తన హృదయాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తున్నాయి. ఎంత వద్దనుకున్నా ముక్కలైన గుండె నుండి కారుతున్న రక్తం వరదలా తడిపేస్తుంటే, కన్నీళ్లు కారుతుంటే తట్టుకొని ఉండలేకపోతున్నాడు. ఈ జనాలు ఎందుకు నన్ను పీడిస్తున్నారు? తను ఎలా ఉంటే వారికేమిటి? వాళ్ళకిష్టం వచ్చినట్లు తను ఉండాలా? అసలు తనకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఆ దేవుడు ఎందుకు నన్ను ఇలా పుట్టించాడు? ప్రాయం వచ్చిన నాటి నుండి తనకు ఎదురయ్యే చేదు అనుభవాలను ఎవరితోనూ చెప్పుకోలేక, ఓర్చుకోలేక నరకంతో నిద్రలేని రాత్రులు గడపాలని ఆ భగవంతుడు తనకే ఎందుకు రాసిపెట్టాడు? అటు ఆడవాళ్ళలోనూ కలవలేక, ఇటు మగవాళ్ళలోనూ ఇమడలేక సస్తూ బ్రతుకుతున్న తన కోసం పుట్టిన వాళ్ళు ఎవరూ లేరా? ప్రతి వాళ్ళకి తమ దంట ఎక్కడో ఒకచోట పుట్టే ఉంటుంది అన్న నమ్మకం ఉంటుంది. కానీ తనకు లేదే. తనలాంటి శాపగ్రస్తులకు ఈ సమాజంలో గౌరవం, బ్రతికే యోగం లేదా? చిన్నప్పటి నుండి చదువులో ఫస్ట్ క్లాస్లోనే ఉంటూ క్లవర్ బోర్డు ముఖానికి తగిలించుకున్న తను చూసిన ఎంతోమంది ఆడపిల్లలు తన దగ్గరకు రావటానికి ప్రయత్నించేవారు. కానీ తనకు వాళ్ళను చూస్తేనే అసహ్యంగా అనిపించేది. ఎందుకో అర్థమయ్యేది కాదు. ఎవరికీ చెప్పుకోలేరు. ఆ సమస్యతోటి చదువు ఆగిపోయి ఆఫీసర్ హోదా నిలిచిపోయినా పెళ్లి వయసు దాటిపోయి పెళ్లి చేసుకోరా అని తల్లిదండ్రులు గగ్గోలు పెడుతున్నా విని విన్నట్టుగా ఊరుకొని ఒంటరిగా గదిలో పడుకున్నప్పుడు దుఃఖం వచ్చి చిన్నపిల్లాడిలా ఏడ్చే తనను ఓదార్చి తన ఒడిలో పడుకోబెట్టుకుని సేద తీర్చేవాళ్ళు ఎవరూ లేరా? తను ఎవరికి ఏమీ కాడా? తన కోసం ఎవరూ పుట్టలేదా?
మెదడు నిండా వేల వేల ప్రశ్నలు, వాటికి జవాబులు లేవు. తన పరిస్థితి చెప్పుకుందామంటే అంత సన్నిహితులు కూడా ఎవరూ లేరు. ఎందుకంటే తను ఎవరిని అంత సన్నిహితంగా చూడలేదు కాబట్టి. ఎందుకంటే తనలో ఉన్న ఈ లోపం అందరికీ తెలిస్తే అందరూ తనను గెలివేస్తారేమో. ఆఫీసర్ గౌరవం పొందుతున్న తనను అందరూ ఎగతాళి చేస్తూ ఉంటే తట్టుకోగలడా? అందుకే ఏకాకిగా నిలిచిపోయాడు. నాలాంటి అభాగ్యులను, ఒంటరి వాళ్ళను ఆదుకోవటానికి ఎలాంటి ఆశ్రమాలు లేవేమో. అనాథుల కోసం, అభాగ్యుల కోసం ఎన్నో సౌకర్యాలు ఉన్నాయి. కానీ తను మాత్రం అభాగ్యుడు కాదా? అన్నీ ఉన్నా ఏమీ అనుభవించలేని దరిద్రుడు. అందుకే ఒక నిర్ణయానికి వచ్చాను. తనలాగా ఒంటరితనము అనుభవించు బాధపడే వారి కోసం ఒక చారిటీని ఏర్పాటు చేశాడు.
సావలేక, తల్లిదండ్రులతో, తోడిపుట్టిన వాళ్ళతో సరిగా ఉండలేక రైళ్ళలో తిరుగుతూ పొట్టబోసుకునే కొంతమంది అభాగ్యులకు చేయూతనిచ్చి తన ఒంటరితనాన్ని పోగొట్టడమే కాకుండా అందరికీ అండగా నిలిచిన కార్తీక్ జన్మ ధన్యమైంది.
అక్కడ చేరిన వారందరూ వారి తోడును వారు ఎత్తుకునేటట్లు ఏర్పాటు చేశాడు. సంఘంలో వారిని వెలివేయకుండా సంతోష జీవితాన్ని గడపటానికి కావలసిన అండదండలు కల్పించాడు. పెళ్లి చేసుకోవా, ఎన్నాళ్ళు ఇలా ఉంటావు అనే మాటలకు వారి జీవితాల్లో వినబడకుండా ఉండేటట్లు ప్లాన్ చేశాడు. ఎంతోమంది తనలాంటి వారికి మార్గదర్శకంగా నిలిచి ఒంటరితనాన్ని పోగొట్టాడు కార్తీక్.